అండి. ఆల్రెడీ నేను దీని గురించి ఒకసారి రీల్ పెట్టాను అంతకుముందు. ఇది జెంట్స్కి, లేడీస్కి, చిన్నపిల్లలకు కూడా యూస్ అవుతుందండి. హెర్బల్ సైడ్ ఎఫెక్ట్ అనేది ఏమి ఉండదు. ఉదయం పూట డైలీ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకుని దీని మీద పౌడర్ కూడా రాసుకోవచ్చండి, ఏమీ అవ్వదు. కానీ పిగ్మెంటేషన్కి, కలర్ ఇంప్రూవ్మెంట్కి, పింపుల్స్కి, పింపుల్స్ వల్ల వచ్చే మచ్చలకి చాలా అంటే చాలా బాగా యూస్ అవుతుందండి. 1 వీక్లో అనేది మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. డే క్రీమ్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉండే నెంబర్ని సేవ్ చేసుకుని వాట్సాప్లో మెసేజ్ అయినా చేయొచ్చు, లేదనుకుంటే కాల్ అన్నా చేయొచ్చండి. లేదు మణికొండ, మాది పుప్పాలగూడ, హైదరాబాద్, మార్నింగ్ 9 to night 10 వరకు ఓపెన్ అయ్యి ఉంటుంది నా సెలూన్ అండి. ఇక్కడికైనా సరే వచ్చి తీసుకోవచ్చు. లేడీస్కి అయితే సర్వీసెస్ అయితే ఉన్నాయండి. బేసిక్, అడ్వాన్సు ట్రీట్మెంట్స్ కోర్స్ కూడా నేను నేర్పిస్తాను. జెంట్స్కి అయితే క్రీమ్స్ మాత్రమే సేలింగ్ అనేది ఉందండి, సర్వీసెస్ అయితే లేవు. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉండే నెంబర్ని సేవ్ చేసుకుని కాల్ అన్నా చేయొచ్చు, వాట్సాప్లో మెసేజ్ అన్నా చేయొచ్చండి. కానీ 1 వీక్లో మాత్రం రిజల్ట్ అయితే ఉంటుంది. డే క్రీమ్ అండి ఇది.